16 ఏళ్లు నిండని కుర్రాడు కష్టపడుతున్నాడు అంటే తండ్రి సరిగ్గా లేడని అర్థం. 60 వయసు పైబడిన వ్యక్తి కష్టపడుతున్నాడు అంటే కొడుకు సరిగ్గా లేడని అర్థం. వృద్ధులను గౌరవించండి. దుస్తులను చూసి, వారి రూపాన్ని చూసి కాదు, వయసును చూసి మర్యాద అనేది ఇవ్వాలి. మర్యాద అనేది మనం ఇస్తేనే ఎదుటివారి నుండి పొందగలం. ఆత్మాభిమానం ఉన్నవారు ఆకలినైనా భరించగలరేమో కానీ అవమానాన్ని మాత్రం భరించలేరు. వ్యక్తిగతంగా ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే పక్కవారికి సాయం చేసేందుకు సమయం కేటాయించిన వారే నిజమైన శక్తివంతులు. లేని వాళ్ళకి బట్ట కరువు, ఉన్నవాళ్ళకేమో బట్ట బరువు. లేని వాళ్ళకి తిండి దొరకదు, ఉన్నవాళ్ళకేమో తిండి అరగదు. మంచిగా ఉన్నప్పుడు మనసైన వారితో మర్యాదగా ఉండు. మంచాన పడ్డ రోజు నీ మంచి చెడు చూసేది వాళ్లే మరి. చేసే పని చిన్నదని సిగ్గుపడకు. కోట్లు కూడబెట్టిన ప్రతి ఒక్కరూ మొదట కూటికి లేని వారే అని గుర్తుపెట్టుకో. నువ్వు పోతే దేశానికి వచ్చిన నష్టం ఏమీ లేదు, కానీ నిన్నే నమ్ముకున్న నీ కుటుంబం నీ వెనుక ఉన్నది. కాస్త జాగ్రత్తగా బండి నడుపు సోదరా. మనం తినే అన్నం అది నీ కంచంలోకి రావడానికి అన్ని కులాల వారు కష్టపడితేనే వచ్చింది. క్యాస్ట్ ఫీలింగ్ ఉంటే మెతుకు కూడా ముట్టుకునే హక్కు నీకు లేదు. పట్టు పరుపులపై పడుకుని కూడా నిద్ర రాక అవస్థలు పడే ధనవంతుల కన్నా కటిక నేలపై పడుకుని గాఢ నిద్రపోయే పేదవాడే మిన్న. 4 ఏళ్ల కుర్రాన్ని మనం పెంచలేక హాస్టల్లో పారేస్తే వాళ్ళకి 40 ఏళ్ళు వచ్చాక మనల్ని వృద్ధాశ్రమంలో వదిలేస్తే తప్పేమైనా ఉందా? ధర్మం దానంతటా అదే గెలుస్తుంది అనుకోవడం పొరపాటు. మనం కృషి చేసి ధర్మాన్ని గెలిపించాలి. అందుకే మనకు దేవుడు శక్తి యుక్తులను ఇచ్చింది. మనిషిని నమ్మినంత దౌర్భాగ్యం లేదు, దేవుణ్ణి నమ్ముకోవడం అంత సౌభాగ్యం లేదు. మహారాజునైనా మట్టిలోనే పూడ్చేది, ధనవంతుణ్ణైనా శ్మశానానికే పంపేది. అహంకారం ఆవహించినప్పుడు ఇది గుర్తు చేసుకుంటే చాలు. ఏదో గూట్లో గువ్వలా బ్రతికేద్దాం అనుకోకూడదు, గుహలో సింహంలా బ్రతకాలి. చూపుడు వేలు ఉన్నది బెదిరించడానికి కాదు, బాధపడే వారి కన్నీళ్లు తుడవడానికి.
ఎవడి డబ్బుతో ఇల్లు గడుస్తుందో వాడే ఆ ఇంటికి యజమాని. లంచం తీసుకునేవాడి ఇంటికి ఎంతమంది యజమానులు ఉంటారో మీరే ఆలోచించుకోండి. మొక్క ఎదగాలంటే కావాల్సింది ఖరీదైన కుండీ కాదు, నాణ్యమైన మట్టి. పిల్లలు ఉన్నతంగా ఎదగాలంటే కావాల్సింది సంపాదన కాదు, సంస్కారం. ఆడంబరం కోసం చేసే అప్పు, ఆనందం కోసం చేసే తప్పు మనిషి జీవితానికి పెనుముప్పు. అందరూ అమ్మ ప్రేమనే గుర్తిస్తారు, కానీ నాన్న ప్రేమను గుర్తించరు. అమ్మ తన బిడ్డని 9 నెలలు మోస్తే నాన్న మాత్రం జీవితాంతం తన గుండెల మీద మోస్తూనే ఉంటాడు. గెలిచినప్పుడు 10 మందికి ఆనందంగా చెప్పుకొని, ఓడినప్పుడు మన భుజం తట్టి గెలుస్తావులే అని దగ్గరికి తీసుకునే వ్యక్తి నాన్న మాత్రమే. కన్న తల్లి లేకపోతే రోడ్డు మీద ఎవరినైనా అమ్మ అని పిలిచి బంధాన్ని కలుపుకోవచ్చు. కానీ నాన్న అనే పిలుపు ఒక్కసారి దూరమైతే గుండెలు పగిలేలా ఏడ్చినా, దిక్కులు అదిరేలా పిలిచినా బదులు రాదు. ఎందుకంటే ఆ పిలుపు రక్తం పంచిన తండ్రికి సొంతం. ఇది నాన్నకు మాత్రమే ప్రత్యేకం. తన ఆయువునే ఆరో ప్రాణంగా మలచి జన్మనిచ్చిన రూపంలో ముసిముసి నవ్వులను చూసి తన బాధనంతా మైమరచి నిన్ను గుండెలకు అత్తుకునేదే అమ్మ అంటే. నీ చుట్టూ ఎన్ని బంధాలు ఉన్నా అమ్మ అనే బంధం లేకుంటే మాత్రం నువ్వు అందరూ ఉన్న అనాథవే. ఎవరైనా 1-2 సార్లు తినమని చెప్తారు, మనం తినకపోతే చెప్పడం మానేస్తారు. ఒక అమ్మ మాత్రమే మనం తినే వరకు చెబుతూనే ఉంటుంది. డబ్బు వ్యామోహంలో పడి కన్నవారిని దూరం చేసుకోకు మిత్రమా. డబ్బు అవసరమే కానీ జన్మనిచ్చిన తల్లిదండ్రుల కంటే ఎక్కువేమీ కాదు.